అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా కుంభరాశి వారి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు, నక్కతోక తొక్కినట్లే. మరి కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి రావడం అంటే ఎవరి యొక్క రాక వల్ల అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి? ఈ రోజు నుంచి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారు చాలా వరకు కూడా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే వారి యొక్క జీవితంలో ఏది చేసినా కూడా కుంభరాశి వారి యొక్క జాతకం ఎప్పుడూ చాలా బాగుంటుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారంగా మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి విజయాలనేవి వారి యొక్క జాబితాలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వారు అదృష్టవంతమైనటువంటి రాశిలో పుట్టినటువంటి వారు కాబట్టి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా ఊహించనటువంటి ఆర్థికపరమైన అభివృద్ధి చోటు చేసుకోబోతోంది. వారు వారి యొక్క జీవితంలో ఎలాంటి లైఫ్ కావాలి అని కోరుకున్నారో, ఏ విధంగా వారి యొక్క లైఫ్ని డిజైన్ చేసుకోవాలి అనుకున్నారో అటువంటి లైఫ్ వారి యొక్క జీవితాన్ని పలకరించబోతోందని చెప్పొచ్చు. ఇక వారి జీవితం రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు అంటే సుమారుగా ఒక పదేళ్ల కాలం పాటు వారికి బాగా కలిసి రావడంతో పాటు వారు చేసే ప్రతి పనిలో విజయ పరంపరని కొనసాగిస్తూ ముందుకు వెళతారు. చేసిన ప్రతి పని, అరే దీంట్లో వీళ్ళు మంచి ఫలితం పొందారే అనుకునే లోపే మరొక విషయంలో కూడా వారికి మంచి ఫలితం వస్తుంది. అలా ప్రతి విషయంలోనూ వారు చక్కటి విజయాలని సొంతం చేసుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా వారు సఫలీకృతం అవుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ పనిని మధ్యలో ఆపివేయటం కానీ, లేదంటే ఆ పనిలో వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారే అనేటటువంటి మాట కానీ ఈ యొక్క కుంభరాశి వారికి ఉండదు. ఆ విధంగా వీరి యొక్క లైఫ్ అనేది రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా ఉండబోతోంది. సో ఈ రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగానే ఉండాలండి. అంటే వాళ్ళు చేయవలసినటువంటి పనుల్లో మాత్రం వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలని చెప్పబడుతోంది. వారి పనుల్లో ఏమాత్రం అలసత్వం వహించినా సరే వాళ్ళు చాలా బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే వారు చెయ్యకూడని పనులు చేయటం కానీ, లేకపోతే వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్ళటం కానీ చేస్తే వారికి ఊహించినటువంటి గడ్డు కాలం, గడ్డు పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి అలాంటి వాటి విషయంలో కొంచెం ఆచితూచి అడుగు వేయండి. అత్యవసరమైనటువంటి పరిస్థితులు మనం తప్ప ఎవరూ చేయరు అనుకున్న వాటికి మాత్రమే వీరు ముందడుగు వేయాలి. అలా కాకుండా మేం ఖచ్చితంగా చేయగలం కదా అనేటటువంటి అత్యాసక్తి, అదేవిధంగా అనవసరపు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే ఖచ్చితంగా వీరు చాలా వరకు కూడా ఇబ్బందుల్ని తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. సో ఇక కుంభరాశి వారికి ఏకంగా పదేళ్ల పాటు వీరి యొక్క జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఊహించనటువంటి పరిస్థితులు పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మా లైఫ్ ఇలా కూడా ఉంటుందా అని చెప్పి కుంభరాశి వారు వారంతటి వారే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి యొక్క రాక అనేది జరగబోతోంది. కుంభరాశి వారి లైఫ్లోకి ఈ వ్యక్తి రాక చాలా వరకు కూడా వీళ్ళ జీవితాన్నే మార్చేయబోతోంది. వీరు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కూడా వీళ్ళు నష్టపోవటం కానీ, లేదంటే ఊహించని విధంగా వచ్చినటువంటి పరిణామాల వల్ల వీరు ఒకటనుకుంటే ఇంకోటి జరగటం కానీ వీళ్ళు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు రాబోయేటటువంటి పది సంవత్సరాలు వీరికి ఆర్థికపరమైనటువంటి లాభాలనేవి పొందుతారు. ప్రయత్నాలన్నింటిలో విజయవంతం అవడంతో పాటు జీవితం ఆనందంతో నిండిపోతుందని చెప్పుకోవచ్చు. దీనంతటికీ కారణం ఒక వ్యక్తి యొక్క రాక. ఈ వ్యక్తి వీరి యొక్క జీవితంలోకి ఒక స్నేహితుడి రూపంలో లేదా స్నేహితురాల రూపంలో రావచ్చు, సోదర లేదా సోదరీ వర్గం యొక్క రూపంలో రావచ్చు, మీ బంధువుల రూపంలో రావచ్చు, లేదా మీ భార్య రూపంలో, అంటే పెళ్లి కాని వారికి భార్య రూపంలో జీవితంలోకి రావచ్చు. వీరి యొక్క రాక వల్ల ఊహించనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. విదేశీ ప్రయాణం చెయ్యాలి అని చెప్పి కుంభరాశి వారు ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో వారికి ఊహించని పరిణామాలతో విదేశాలకు వెళ్ళేటటువంటి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. అసలు ఇప్పట్లో వెళ్ళలేమేమో అనుకున్న వారు కూడా సడన్ గా విదేశాలకు వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆత్మవిశ్వాసం కూడా బాగా పెరుగుతుంది. తద్వారా ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ప్రోత్సహించటం, అంతేకాకుండా వారి యొక్క ఫుల్ సపోర్ట్ అనేది మీకు ఇవ్వడంతో మీరు చాలా చక్కగా ముందుకు వెళతారు. కష్టతరమైనటువంటి పనులు కూడా చాలా సుసా అసాధ్యంగా సారీ కష్టతరమైనటువంటి పనులను కూడా మీరు చాలా సులభంగా పూర్తి చేసేస్తారు. ఇక ఉద్యోగాలు చేసేవారికి కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభించటంతో వారు వారి యొక్క ఉద్యోగంలో చాలా వరకు సంతృప్తిని పొందుతూ విజయాలతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఆర్థిక పరిస్థితుల్లో వచ్చే పెను మార్పులు మిమ్మల్ని మీరే నమ్మలేని విధంగా చేస్తాయి. మరింత ధైర్యం, బలాన్ని పొందేటటువంటి ఛాన్సెస్ ఈ టైంలో, అంటే ఈ టెన్ ఇయర్స్ పీరియడ్ లో మీకు చాలా వరకు ఉందని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులకు సంబంధించి మీరు ఎవరైతే ఈ కుంభరాశిలో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారికి చాలా చక్కగా అవి సాల్వ్ అయిపోతాయి. తద్వారా మీరు లాభాలను కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఈ సమయంలో నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది.
రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కుంభరాశి వారు చక్రం తిప్పుతారు. అందుకే వారు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, కోరుకున్నది కోరుకున్నట్టు నెరవేరుతూ ఉంటుంది. అంతేకాకుండా కలలో కూడా ఊహించని అదృష్టం అనేది వీరి సొంతమవుతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి రావడంతో పాటు ఊహించినటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో అలాంటి వారు ప్రస్తుతం అందుకు మీకు అనుకూలమైనటువంటి సమయం, పరిస్థితులు ఏర్పడటంతో మీరు కోరుకున్న మీకెంతో బాగా నచ్చినటువంటి వెహికల్ని మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలా అని డబ్బుంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బుని మీరు నీటిలో ఖర్చు పెట్టకండి. ఇకపోతే రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా కుంభరాశి జాతకులు పొందబోయే అదృష్టకాలం అనేది ఏ విధంగా ఉండబోతోందంటే, కుంభరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకుంటే డబ్బుని చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. డబ్బు బాగా సేవింగ్స్ కూడా చేస్తారు. సహజంగానే కుంభరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి జాతకులు ఎవరైనా ఏదైనా ఒక పని గనక అప్పగిస్తే పూర్తి చేయటానికి తమ సాయశక్తుల వారికి చేతనైనంత వరకు ట్రై చేస్తారు. కుంభరాశి గల జాతకులకు విపరీతమైన ఆస్తియోగం అనేది రాబోతోంది. మీ దశ తిరిగి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా మీదే రాజ్యం అన్నట్టుగా ఉంటుందన్నమాట. మీ యొక్క శత్రువులు కూడా ఒక రకంగా మిమ్మల్ని చూసి ఇదేంట్రా బాబు మనం ఒక్కట్లా అనుకుంటే వీళ్ళ లైఫ్ ఒకలా ఉందేంటి అనుకోవడంతో పాటు మిమ్మల్ని పాడు చేయటానికి, అంటే మీ యొక్క ఎదుగుదలని నాశనం చేయటానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తారు. అలా ఎవరైతే కోరుకుంటారో వారే నాశనం అవ్వడం జరుగుతుంది. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకున్న వారు అవుతారనమాట. ఇతరులపై ఎప్పుడూ ఏడవడం వల్ల వాళ్లే నష్టపోతారు. ఇక అన్ని పనుల్లో విజయం సాధించడం, అదృష్టం మీ వెంటే ఉండటంతో మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. కెరియర్లో కొత్త మార్పులు తీసుకొస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనక మీరు వెళితే ఖచ్చితంగా అనుకున్న గమ్యాన్ని చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్ గా కూడా అంతా చాలా బాగుంటుంది. గ్రోత్ అనేది చాలా చక్కగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. కుంభరాశిలోకి శనిదేవుని రాకతో శుభ ఫలితాలు కూడా రాబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు. శనిదేవుడు తన యొక్క ప్రభావంతో మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేయడానికి రెడీగా ఉన్నాడు. తద్వారా మీ జీవితంలోకి ఒక వ్యక్తి యొక్క రాక అనేది శనిదేవుని అనుగ్రహంతోనే జరగబోతోంది. వారి యొక్క సహకారం మిమ్మల్ని చాలా వరకు ముందుకు తీసుకెళ్తుంది. వారు మీతో ఉండేటటువంటి రిలేషన్ ని చాలా చక్కగా, నీట్ గా, క్లీన్ గా, ఎవరూ కూడా దానికి పేరు పెట్టలేనంతగా మెయింటైన్ చేస్తారు. అలాగే మీరు వారితో ఉండేటటువంటి రిలేషన్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేయడంతో దాని నుంచి వచ్చేటటువంటి రిజల్ట్ చాలా పాజిటివ్ వైబ్స్ తో ఉండటంతో చాలా వరకు మంచి రిజల్ట్ అనేది రాబోతోంది. మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేయటానికి రెడీగా ఉన్నటువంటి శని భగవానుడు మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధించడానికి చాలా దోహదపడతాడు. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇదే సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కొంత పని ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం అయితే ఎక్కువగా కనిపించట్లేదు. ఎందుకంటే శని వక్రీకరించి మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నాడు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా శనిదేవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేయవలసినటువంటిది ఏంటి అంటే కనుక శనీశ్వరుడు మిమ్మల్ని కుబేరుని చేయబోతున్నాడు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. కన్నకళ్ళు నెరవేరుతాయి. ఈ రాశి వారు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకి కొదవుండదు. ధనలక్ష్మి కూడా మీ ఇంట్లో నాట్యమాడుతుంది. అలాంటి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మీకు రావాలి అంటే కుంభరాశి వారు చేయవలసింది ఏంటంటే ఒక పేద బ్రాహ్మణుణ్ణి చూసి చక్కగా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి. స్వయం పాకంతో పాటుగా వెయ్యి నూట పదహారులు వాళ్ళకి దక్షిణగా అందచేయండి. వారు ఏది కోరుకుంటే అది, అంటే ఒక కుటుంబం తినడానికి సరిపడాగా స్వయం పాకాన్ని అందచేయండి. ఇది మీరు మంచి రోజు తిథి చూసుకుని కనుక చేసుకున్నారంటే ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. ఊహించినటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది. దాంతోపాటు మీ లైఫ్లోకి వచ్చే వ్యక్తి మీకు చాలా బాగా సహకరిస్తారు. మరి చూశారు కదా, రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కుంభరాశి వారు చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు, వారి యొక్క జీవితంలో పెనుమార్పులు తీసుకురావడానికి వచ్చే వ్యక్తి యొక్క రాక ఏ విధంగా ఉంటుందో. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.